దాదాపు 1000 సినిమాలు నటించి తెలుగు ప్రేక్షకుల మనసులో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది సీనియర్ నటి సుధా. బాలనటిగా, హీరోయిన్గా, అత్తగా, అమ్మగా, వదినగా ఇలా ఎన్నో పాత్రల్లో ఇట్టే ఒదిగిపోయిన ఆమె ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను డైమండ్ స్పూన్తో పుట్టాను. పెద్ద ఇల్లు, ఇంటి నిండా పనివాళ్ళు, ముగ్గురు డ్రైవర్లు, ఇలా చాలా రాజసంగా బతికాం. మా నాన్నకు నలుగురు కొడుకుల తర్వాత నేను పుట్టాను. అందుకే నాకు అమృతం అన్న అర్థం వచ్చేలా సుధా అని పేరు పెట్టారు. ఇంట్లో 20 తులాల బంగారం నగలు వేసుకుని తిరిగేదాన్ని. ఆస్తి, ఐశ్వర్యం అన్నీ చూశాను. కానీ తమ్ముడు పుట్టిన కొంతకాలానికి నాన్నకు క్యాన్సర్ అని తెలిసింది. అప్పటి నుంచి ఆస్తి అంతా కరిగిపోవడం మొదలైంది. నేను 6వ తరగతి చదివే సమయంలో అమ్మ తన మంగళసూత్రం అమ్మి మాకు భోజనం పెట్టింది. అలా అన్నీ ఉన్న స్టేజ్ నుంచి ఏమీ లేని స్థాయికి వచ్చాము. అమ్మ థియేటర్ ఆర్టిస్ట్ కావడంతో నన్ను యాక్టింగ్ ఫీల్డ్కి తీసుకొచ్చింది. డబ్బు పేరు రావడంతో చుట్టాలు తిరిగి మా వంక చూడడం మొదలుపెట్టారు. చిన్నతనంలో సుఖ సంతోషాలతో పాటు ఎన్నో కష్టాలు పడ్డాము. ఆ మధ్య ఢిల్లీలో హోటల్ ప్రారంభించడంతో ఉన్న డబ్బంతా పోయింది. ఒక్క సంతకంతో వందల కోట్లు నష్టపోయాను. కొన్ని అప్పులైతే వాటిని ఇప్పుడే తీర్చడం మొదలుపెట్టాను అంటూ సుధా ఎమోషనల్గా చెప్పుకొచ్చింది.